హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome to YuvaNandan Talks. ఎటువంటి టిఫిన్స్లోకైనా సరే మనము వెరైటీగా కావాలి అంటే కనుక ఈ పల్లీల కారం రెడీ చేసుకోవచ్చండి. ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనము ఎటువంటి తడి లేకుండా మనమైతే ప్రిపేర్ చేసుకోవాలండి దీన్ని. మీలో ఎంతమందికి ఈ పల్లీల కారం తెలుసో కమెంట్ అయితే చేసేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అనేది చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ అనేది. అలాగే చివరి వరకు కూడా వీడియో చూడండి ప్లీజ్ అండి. Thank you. First అయితే మనము పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి నేను 10 మిరపకాయలు వేసుకున్నానండి, ఎండుమిర్చి. ఇవి కొంచెం కారం ఎక్కువగానే ఉంటాయి కాబట్టి నేను ఒక 10-11 అలా తీసుకున్నాను. అలాగే పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. వీటిలోకి మనం ఆయిల్ ఏమీ యాడ్ చేయకూడదండి, డ్రై రోస్టే చేసుకోవాలి. ఒక చుక్క కూడా నూనె లేకుండా మనమైతే ఈ కారాన్ని రెడీ చేసుకుంటున్నామండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. చక్కగా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఇలాగ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి పల్లీలు అనేవి. చూశారు కదా, ఇలాగా చక్కగా కొంచెం ఫ్రై అయినాయి. ఇంకొంచెం సేపు ఫ్రై అయితే బాగుంటుందండి. ఇలా మొత్తం మనం మధ్య మధ్యలో అయితే కదుపుకుంటూనే ఉండాలి. చూశారు కదా, ఇవైతే పర్ఫెక్ట్గా ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. అదే ప్యాన్లో ఉంచితే కనుక ఆ వేడికి ఇంకొంచెం మాడిపోతాయి అని చెప్పి విడిగా ప్లేట్లోకి అయితే తీసుకుని ఆరబెట్టుకోవాలండి. కావాలన్న వాళ్ళైతే ఇలా పొట్టు తీసేసుకొని పట్టుకోవచ్చు. నేను పొట్టుతో సహానే ఇలాగైతే కారాన్ని పట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని అందులోకి చింతపండు వేసుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని ఏమి కడగకూడదండి, మనము పొడిగానే వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా ఆరిపోయిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద పట్టుకుంటే అది ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపోని సాల్ట్ కూడా వేసుకొని మనము పల్స్ అనేది ఇవ్వాలండి మిక్సీకి. మనం కంటిన్యూస్గా తిప్పితే కనుక పల్లీల్లో నుంచి ఆయిల్ అనేది వచ్చేసి ముద్ద ముద్దగా అయిపోతుంది. చూసారు కదా, పల్స్ అనేది ఇచ్చుకుంటే ఇలా పొడిలాగా చేసుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుందండి. ఇదిగోండి, పర్ఫెక్ట్గా పల్లీల కారం అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమంది ఈ పల్లీల కారం ఫస్ట్ టైం చూస్తున్నారో కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching.